పరిశుద్ధాత్మ అనే ఆ కదలిక నీ ఇంటిలో ఉన్నదా? ఆత్మీయ కదలిక ఉన్నదా? ఏ కదలిక ఉన్నది నీ ఇంటిలో? ఒక కదలిక లేనటువంటి పరిస్థితిలో ఒక కదలిక తీసుకొచ్చింది ఒక తండ్రిని కోల్పోయిన స్త్రీలో. ఆమె పేరే కదలిక. పేరుకు తగ్గట్టే ఆమె చేసింది తన జీవితంలో. పేరుకు తగ్గట్టే ఆమె చేపట్టింది కార్యాలు. పేరుకు తగ్గట్టే సాధించింది. స్త్రీలారా, నీకు పేరు లేనిది ఎవరు లేరు ఇక్కడ. పేరు లేని స్త్రీ అంటూ ఎవరు లేరు. నీకు పేరున్నది, కానీ నీ పేరుకు అర్థం తెలుసా? నీ పేరుకు అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నించావా? ఒకవేళ పేరుకు అర్థము తెలిసినట్లయితే ఆ పేరుకు తగ్గట్లు బ్రతకగలుగుతున్నావా? ఈ దినము మొట్టమొదటి సవాలు ప్రభు మీకు వేస్తున్నాడు. నీ ఇంటిలో ఎలాంటి కదలిక ఉన్నది? నీ జీవితము ఎటువంటి కదలిక తీసుకొని రావాలని ఆశపడుతున్నావు? నీవు వెళ్ళేటువంటి గుడిలో ఆరాధనలో ఎటువంటి కదలిక తీసుకొని రావాలని ఆశపడుతున్నావు? ప్రశాంతంగా ఉన్న గుడిలో గొడవల కదలికనా? నీ భర్త ఎటువంటి రీతిగా బ్రతుకుతున్నాడు? నీ ఇంటిలో ఎటువంటి కదలిక? దేవుని మహిమపరిచే కదలికనా, లేకపోతే దేవునికి అవమానకరమైన కదలిక నీ గుడిలో తీసుకొని వస్తున్నావా? నీ కదలిక దేవుని మందిరంలో ఎలాగున్నది? నీ కదలిక దేవుని ఆలయ ప్రాంగణంలో ఎలాగున్నదమ్మా? నీ కదలిక ప్రజలకు భయం కలిగిస్తుందా? నీ కదలిక ప్రజలకు బాధ కలిగిస్తుందా? నీ కదలిక ప్రజలకు వేదన కలిగిస్తుందా? నీ ప్రజలకు నీ కదలిక అనేక మందికి నెమ్మది లేకుండా చేస్తుందా?
నోవా కదలిక ఆనాడే కాదు, ఈనాడు స్త్రీలకు ఆశీర్వాదకరమైన కదలిక ఆమెది. ఆమె ఆనాడు మోషే కాలములో ఆమె కదలిక, స్త్రీలారా ఈనాడు నీవు ఆశీర్వదింపబడ్డావు ఆమె కదలికను బట్టి. ఆమె కదలిక నీకు ఆశీర్వాదం ఈ దినం మట్టుకు తీసుకొని వచ్చింది. ఆమె కదలిక నీకు దీవెనకరంగా నీవు బ్రతుకుతున్నావు ఈ దినమున. లేకపోతే ఆమె కదలిక చేయకపోయింటే ఈనాడు నీవు అనగదొక్కబడే స్త్రీగా, అభాగ్యురాలుగా, నీవు ఎంతగానో హీనమైన బ్రతుకు బ్రతికే స్త్రీగా నీవు ఉంటుంటివి. ఈనాడు గౌరవంగా, ఈనాడు ఒక స్త్రీగా, ఒక మర్యాదగా, ఒక గుర్తింపుతో మా పురుషునితో సమానంగా నువ్వు బ్రతుకుతున్నావు అని.